రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ధరలు తెలుసుకునే ముందు వాతావరణానికి సంబంధించి ఒక ఇంపార్టెంట్, ఖచ్చితంగా ఇంపార్టెంట్ వీడియో, అది తప్ప ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఒక నిమిషం పాటే ఉంది, అది మొత్తం మీకు పూర్తిగా వివరిస్తాను, ఒకసారి చూడండి.
వాతావరణానికి సంబంధించి ఒక నిమిషం పాటు ఫస్ట్ వీడియో తెలుసుకుందాం. ఎందుకంటే మనకు బంగాళాఖాతంలో ప్రస్తుతానికి ఒక బలమైన అల్పపీడనం కొనసాగుతూ ఉంది. అది రేపటికి ఒక వాయుగుండంగా లేదా మనకు రేపు లేదా ఎల్లుండి ఒక వాయుగుండంగా లేదా తుఫాన్గా మారే అవకాశం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది. అది వచ్చేసి మనకు బాపట్ల, ఇక్కడ బాపట్ల లేదా కృష్ణా జిల్లా ఈ పరిసర ప్రాంతంలో అంటే మచిలీపట్నం సరిహద్దుల్లో మనకు తీరాన్ని తాకే అవకాశం అయితే, తీరాన్ని దాటే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. దానివల్ల ముఖ్యంగా మనకు అక్టోబర్ ఇరవై ఏడో తేదీ మనకు సముద్ర తీరానికి ఆనుకొని ఉన్న ఈ ప్రాంతాలలో ఖచ్చితంగా మనకు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ వచ్చేసి మనకు రాయలసీమలో అంత పెద్ద ఈ తుఫాన్, ఈ వాయుగుండం వల్ల మనకు రాయలసీమలో అంత పెద్ద ఇంపాక్ట్ అయితే ప్రస్తుతం ఉన్న వెదర్ మోడల్ ప్రకారం కనిపించడం లేదు. ఇంకా రెండు మూడు రోజులు ఉంది కాబట్టి చెప్పలేము. రాయలసీమ మీద పెద్ద ఇంపాక్ట్ అయితే కనిపించడం లేదు. ఒకవేళ ఉంటే మీకు తప్పకుండా నేనైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వాట్సాప్లో మీకు ఎప్పటికప్పుడు సమాచారం అనేది అందిస్తూ ఉంటాను. మనకు ముఖ్యంగా దీనివల్ల ఇక్కడ మధ్యాంధ్రలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ గుంటూరు కావచ్చు, విజయవాడ కావచ్చు, ఇక్కడ కృష్ణా జిల్లా కావచ్చు, ఈ సరిహద్దు ప్రాంతంలో మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు మనకు అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మన ఉత్తరాంధ్రలో కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు ఇక్కడ మనకు తెలంగాణ విషయానికి వస్తే ఉత్తర తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణలో మనకు మోస్తారు నుంచి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది అక్టోబర్ ఇరవై ఎనిమిదో తేదీ. అదేవిధంగా అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ వచ్చేసి మనకు ఉత్తర తెలంగాణ, అదేవిధంగా తూర్పు తెలంగాణ ఈ ప్రాంతాలలో కూడా మనకు భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మనకు అక్టోబర్ ఇరవై తొమ్మిదో తేదీ మధ్యాంధ్రలో, అదేవిధంగా ఉత్తరాంధ్రలో కూడా మనకు భారీ వర్షాలు ఒకటి రెండు రెండు చోట్ల మనకు అతి భారీ వర్షాలు ఖచ్చితంగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అక్టోబర్ ముప్పై తేదీ వచ్చేసి మనకు తెలంగాణలో మనకు అక్కడక్కడ మనకు భారీ వర్షాలు లేదా అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఇంకా అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ నుంచి కాస్తంత వర్షాలు తగ్గుముఖం పట్టి మనకు నవంబర్ ఒక నవంబర్ నెలలో ఒక ఒకటో తేదీ నుంచి పది రోజుల వరకు మనకు కాస్తంత వర్షాలు బాగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏమన్నా మీకు పనులు పత్తి పత్తి తీసేది కానీ మనకు ఏమన్నా ఉన్నా కూడా మనకు నవంబర్ ఒకటో తేదీ నుంచి మీరు కార్యక్రమం అయితే చేసుకోండి. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాల వాతావరణ సమాచారం. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పత్తి ధరలు తెలుసుకుందాం.
ఇంకా ధరలు చూద్దాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఏడు వేల ఎనిమిది వందల ఇరవై క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు. అదేవిధంగా ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఎనభై రెండు రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. టోటల్గా నాలుగు వందల ముప్పై ఒక క్వింటాలు దిగుమతైంది. కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల మూడు వందల తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు. టోటల్గా ఒక వెయ్యి నాలుగు వందల తొంభై ఆరు క్వింటాల ఆముదాలు అనేది కర్నూలు వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. మొక్కజొన్న ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి ఒక వెయ్యి ఏడు వందల తొంభై రూపాయలు. టోటల్గా ఐదు వందల ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతైంది. అదేవిధంగా ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. టోటల్గా తొమ్మిది వందల యాభై ఆరు క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి ఐదు వేల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు ఏసీ రకం మిర్చి వచ్చేసి ఒక క్వింటము పదహైదు వేల రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి ఎనిమిది వేల వంద రూపాయలు. నెక్స్ట్ వరంగల్ మార్కెట్లో ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి ఐదు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఆరు వేల తొమ్మిది వందల ఐదు రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు తేజ రకం ఏసీ రకం మిర్చి వచ్చేసి పద్నాలుగు వేల రూపాయలు ఒక క్వింటము, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహైదు వేల ఐదు వందల రూపాయలు, వన్ రాట్ వచ్చేసి పదహారు వేల వంద రూపాయలు. నేను చెప్పి ఈ రోజువారీ ధరలు ఉపయోగపడితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడడానికి ప్రయత్నించండి. Thank you thank you for watching this video.